Hello friends, one more mini vlog. వర్షం పడుతుంది కదా అని మేడ ఎక్కానండి. అందరూ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న సాంగ్ కదా, ఎంత ధైర్యమే వాన మా ఇంటికొచ్చిన మైనా, ఈ సాంగ్ కోసం అని చెప్పి మేడ ఎక్కాను. కాకపోతే మేడ మీదకి వెళ్ళిన తర్వాత అయితే నాకు ఏం చేయాలనిపించలేదండి. ఎందుకు అంటారా, వర్షం కొంత మనకేంటంటే సరదా ఇస్తుంది, కానీ చాలామందికి వర్షం వల్ల నష్టాలు జరిగే అవకాశం కూడా ఉంటుంది. కన్ఫామ్గా ఉంటుంది నష్టం జరిగే అవకాశం కూడా. ఇంక మళ్ళీ అయితే కిందకు వచ్చేసాను. ఎలాగా రైన్ పడుతుంది కదా, ఇంకా వంట ఏం చేస్తానని చెప్పి అయితే ఇంకా కిచిడి చేసుకోవచ్చు అని అత్తయ్యకి అడిగాను. సరే చేసి అన్నారు. ఇంకా కిచిడీలో కావాల్సిన కావాల్సినవి అయితే కట్ చేసుకున్నాను. చూసారు కదండి, ఇక్కడైతే ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ కొంచెం నెయ్యి వేసుకున్నాను. దాని తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా పేస్ట్ అయితే వేసుకున్నానండి. ఇంకా మనం కట్ చేసుకున్న ముక్కలు టమాటాలు, బంగాళదుంపలు, అరటికాయ ముక్కలు అండ్ క్యారెట్ వేసుకొని అయితే కలుపుకుంటున్నాను. ఇంకా దీని తర్వాత మిల్ మేకర్ కూడా వేసుకున్నానండి. ఇంకా సడన్గా కాబట్టి ఇంకా బఠానీ అవి ఏం నానబెట్టుకోలేదు. ఇంకా దీని తర్వాత కిచిడీలోకి పప్పు బియ్యం అనమాట. కొంచెం పెసరపప్పు మిక్సింగ్ కందిపప్పు కూడా వేసి రైస్ వేసి కడిగేసుకొని ఇంకా అవైతే కలిపి దానికి తగినంత సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇంకోటి మర్చిపోయానండి, మెయిన్ ఏంటంటే ఇందులో పసుపు అండ్ మిరియాల పొడి కానీ మిరియాల గింజలు కానీ కంపల్సరీ వేసుకోవాలండి. వేసుకుని కొంచెం వేగిన తర్వాత వాటర్ అయితే వేసుకోవాలి. గ్లాస్కి రెండు గ్లాసుల నీళ్ళు. నేనైతే ఇక్కడ కొంచెం ఎక్కువే చేశాను, ఎందుకంటే మా తమ్ముడు కూడా వస్తాడు, అందుకని అయితే కొంచెం ఎక్కువ చేసి పెట్టేశాను అనమాట. చూసారు కదా, కుక్కర్ అయితే విజిల్ వచ్చేసింది. విజిల్ వచ్చేసిన తర్వాత మూత తీసుకొని అయితే కొంచెం చల్లగా అయిన తర్వాత ఈ విధంగా కలుపుకోండి. ఇక్కడ మా తమ్ముడు కలుపుతున్నాడండి, నేనైతే వీడియో తీస్తున్నాను, వాడైతే కలుపుతున్నాడు అనమాట. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మన ఛానల్ అయితే తప్పకుండా అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్.